రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ కేసులో మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి సిట్ విచారణ ముగిసింది. సిట్ అధికారులు తనని నాలుగు ప్రశ్నలు అడిగారంటూ కూడా నారాయణస్వామి తెలిపారు. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారన్నారు. ఇక సిట్ అధికారులు ఎప్పుడు పిలిచినా విచారణకు సహకరిస్తానంటూ కూడా తెలిపారు. తాను ఏంటో ప్రజలకి తెలుసని కూడా నారాయణస్వామి అన్నారు.
వాళ్ళు అడిగిన ప్రశ్నకి కూలుగా వాళ్ళు ఏమేమి అడిగినారో దానికి సమాధానం చెప్పినా, భవిష్యత్తులో కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి అడిగితే నేను సమాధానం చెప్తాను. ఈ వదంతులు అన్యాయంగా టీవీల్లో అసత్యాలు వదంతులు పలుకుతూ ఉండారు. ఈ అసత్యాల్ని ప్రజలు నమ్మొద్దండి అని ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి నా క్యారెక్టర్ ఏమో అందరికీ ప్రజలకు కూడా తెలుసు. దయచేసి ఈ వదంతుల్ని నమ్మొద్దండి. అదే పనిగా కొన్ని టీవీల్లో నేను సమాధానం ఇచ్చినాను, వాళ్ళు కూడా నాతో సహకరించారు. ఇక్కడ ఏదో బ్రహ్మాండంగా మా ప్రజలంతా రెచ్చగొట్టి తప్పుదోవ పట్టే కార్యక్రమాలు వదంతులు చేసినారు. దాన్ని ఎవరు నమ్మొద్దండి. మీకు కూడా అందరికీ కృతజ్ఞతలు. వాళ్ళు అడిగిన ప్రశ్నకి కూలుగా వాళ్ళు ఏమేమి.
రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ కేసులో మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి సిట్ విచారణ ముగిసింది. సిట్ అధికారులు తనని నాలుగు ప్రశ్నలు అడిగారంటూ కూడా నారాయణస్వామి తెలిపారు. ఇక వారు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానం ఇచ్చానన్నారు. సిట్ అధికారులు ఎప్పుడు పిలిచినా విచారణకు సహకరిస్తాను, అలాగే తాను ఏంటో ప్రజలకు తెలుసంటూ కూడా నారాయణస్వామి అన్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, ఇక్కడ చూసుకుంటే సిట్ విచారణ అయితే ముగిసింది. కేవలం నాలుగే నాలుగు ప్రశ్నలు అడిగినట్లు కూడా తెలుస్తుంది. మనకి దగ్గర ఏమైనా సమాచారం ఉందా? ఏ ఏ ప్రశ్నలు అడిగినట్లు?
ఎస్ దీపిక, ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుంచి సుదీర్ఘంగా విచారణ చేపారు అధిక సిట్ అధికారులు. ముఖ్యంగా విజయవాడ నుంచి సిట్ ప్రధాన కార్యాలయం నుంచి వచ్చినటువంటి డిఎస్పీ నిరంజన్ రెడ్డి నేతృత్వంలో దాదాపు ఐదు మంది అధికారులు ఇవాళ ఉదయం పుత్తూరుకు చేరుకొని పది గంటల నుంచి విచారణ అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే దాదాపు ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో మద్యం పాలసీ విధానంలో చేసిన మార్పులు, ఆ మార్పుల మీద ఎన్ ఆమోదం తెలిపినటువంటి అప్పుడు మద్యం సిండి మద్యం ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి సంతకాలు చేశారు. దానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు నాలుగు, వాటి మీద నాలుగు అంశాల మీద ఇవాళ దాదాపు సుదీర్ఘంగా ఆరు గంటల పాటు విచారణ చేపట్టారు అధిక సిట్ అధికారులు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అంతకు ముందు ఉన్నటువంటి మద్యం పాలసీలను ఎందుకు చేంజ్ ఎందుకు మార్పు చేశారు? ముఖ్యంగా అదే డిస్టిలరీస్ విధానంలో అంటే కొన్ని కొన్ని సంస్థలకే డిస్టిలరీస్ కొన్ని కొన్ని డిస్టిలరీస్ సంస్థలకే కేటాయించడం ఎంతవరకు సబబు, దాని వెనక ఎవరైనా ప్రమేయం ఉందా, ఎవరి ఒత్తిడి మేరకు ఆమోదం వ్యక్తం చేశారు అనే దాని మీద ఒకటి. రెండవది వచ్చి మద్యం పాలసీ టెండర్ల విధానంలో అంటే ప్రైవేటు టెండర్ పబ్లిక్గా ఉన్నటువంటి టెండర్ల విధానం మొదలు వదిలేసి గవర్నమెంట్ సిండికే గవర్నమెంట్ షాపులు కేటాయించడం, గవర్నమెంట్ దుకాణాలు కేటాయించడం ఎంతవరకు సబబు, దాన్ని మా ఆ పాలసీని ఎవరు మార్చారు, ఎవరు మార్చమన్నారు, ఎందుకు మార్చమన్నారు, దాన్ని ఎందుకు ఆమోదించావు, ఆమోదం తెలపడం వెనక ఆంతర్యం ఏమిటి అనే దాని మీద కూడా విచారించారు. అలే అదే కాకుండా డిజిటల్ పేమెంట్స్ విధానంలో అంటే మద్యం మద్యం దుకాణాల్లో పేమెంట్స్ విధానంలో డిజిటల్స్ డిజిటల్ పేమెంట్ విధానం ఇప్పుడు దేశవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్ విధానం జరుగుతుంది. అయితే మద్యం షాపుల కాడ మాత్రం డిజిటల్ పేమెంట్ విధానాన్ని యాక్సెప్ట్ చేయలేదు. దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు, కారణాలు ఏంటి, ఆ మద్యం డబ్బులన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాయి, దాన్ని ఎందుకు ప్రధానంగా ఆమోదించాల్సి వచ్చింది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పేమెంట్ తీసుకున్నా కూడా డిజిటల్ డిజిటలైజేషన్ విధానం, డిజిటల్ పేమెంట్స్ విధానం యాక్సెప్ట్ చేస్తా ప్రతి చోట యాక్సెప్ట్ చేస్తా ఉన్నప్పుడు మద్యం షాపుల కాడ మాత్రం ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు అనే దాని మీద ఇలాంటి కొన్ని ప్రధానంగా నాలుగు అంశాల మీద సుదీర్ఘంగా చర్చలు జరిగింది. ఆ చర్చలకు అన్నిటికి కూడా తగిన విధంగా సమాధానం ఇచ్చారని చెప్పేసి, కొన్నిటికి తెలియదని, కొన్నిటికి గుర్తులేదని చెప్పి ఈ విధంగా కొన్ని సమాధానాలు ఇచ్చినట్టు కూడా తెలిసింది. అయితే దీ సుదీర్ఘంగా ఆరు గంటల పాటు సాగినట్టు సుదీర్ఘ విచారణ పిదప మరోమారు అధికారులు అయితే నోటీస్ ఇష్యూ చేశారు. అంటే మరోమారు మీరు చెప్పినప్పుడు రావాల్సి వస్తుంది, వచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది, మేము చెప్తాము అప్పుడు రావాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. ఆ మేరకు అధికారులు అయితే ఇవాళ ఆరు విచారణ చేపట్టిన పిదప అధికారులు అయితే విచారణ ముగించుకుని వెళ్ళారు. అయితే తాను ఇక్కడున్న ప్రజలకు తానేంటో తెలుసు, తాను ఎలాంటి తప్పు చేయను, అలాగే ప్రజలందరూ ప్రజలకు మన్ననలు పొందిన వ్యక్తిని, అదే కాకుండా సిట్ అధికారులు చేసిన కొంచెం అడిగినటువంటి ప్రశ్నలకు అన్నిటి కూడా సమాధానం ఇచ్చాను, తను మరలా మరోమారు పిలుస్తామని చెప్పారు, పిలిచినప్పుడు నేను వచ్చి సమాధానం చెప్తానని చెప్పేసి కూడా నారాయణస్వామి మీడియా ముఖంగా వచ్చి బయట వచ్చి ఆ సమాధానం చెప్పారు. అదే కాకుండా నారాయణస్వామి ఇచ్చిన ఆ సమాధానాలకు సిట్ సిట్ అధికారులు సంతృప్తి చెందలేదనే భావన వ్యక్తమవుతా ఉంది. మరోమారు పిలిపిస్తాము అని చెప్పేసి సిట్ నోటీస్ ఇచ్చేసి నోటీస్ ఇచ్చైతే వెళ్ళారు, కానీ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. పలాంటి తేదీ మేము మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తాము, అప్పుడు మీరు రావాల్సి ఉంటుంది, మళ్ళీ మీకు మెసేజ్ ఇన్ఫామ్ చేస్తామని చెప్పి సిట్ అధికారులు చెప్పేసి వెళ్ళారు. అయితే ఇవాళ విచారణలో దాదాపు ముప్పై రెండు పేజీల నివేదికను విచారణ విచారించిన పూర్తయిన పిదప నివేదికను సిద్ధం చేశారు. ఆ నివేదికల మీద సంతకాలు చేసుకుని సిట్ అధికారులు అయితే విజయవాడకు తిరుగు ప్రయాణమయ్యారు. అయితే ఇవాళ విచారణలో సిట్ అధికారుల అడిగిన ప్రశ్నలకు పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా సమాధానం రాలేదని చెప్పేసి స్పష్టమవుతా ఉంది. అధికారులు, ఇంటెలిజెన్స్ అధికారులు, అలాగే పోర్టు పోలీస్ కొంతమంది పోలీస్ అధికారుల చెప్పిన సమాధానాన్ని బట్టి చూస్తూ ఉంటే పూర్తిగా సంతృప్తి చెందలేదు. అదే అందుకనే మరోమారు పిలిపిస్తామని చెప్పేసి అధికారులు అయితే నోటీస్ ఇచ్చి ఇచ్చేసి ఇచ్చి వెళ్ళారు అని చెప్పేసి కూడా అధికారులు అయితే స్పష్టం చేశారు. ఆ మేరకు మద్యం కుంభకోణం విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం విషయంలో ఇప్పటికే దాదాపు పన్నెండు పన్నెండు మంది అధికారులు జైల్లో ఉన్నారు.
Right right
మరో ఇప్పుడు కూడా నారాయణ స్వామిని కూడా అదేవిధంగా విచారించి అదుపు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. మరోమారు విచారణ విచారించిన పిదప ఈ ప్రక్రియ కొనసాగుతుందేమో చూడాల్సింది దీపిక.
రైట్ మరి నాలుగు ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం చెప్పినట్లు తెలుస్తుంది. ఓవరాల్ గా ఈ రోజు అరెస్ట్ ఉంటుంది అనుకున్నాం, కానీ అరెస్ట్ లేదు, మరోసారి నోటీసులు ఇచ్చారు. Right, thank you Ravi Varma.